ఈవినింగ్ గ్రౌండ్ లో ఆడుతూ ఉంటాను వస్తున్నావు చెప్తున్నావు లవ్ చేస్తున్నా అని చెప్తున్నావు వికే వస్తున్నాడు నీతో కొంచెం మాట్లాడాలి వచ్చాడు రా వెళ్ళిపోదాం ఏంట్రా నిన్న సుచి దగ్గరకు వచ్చి నిన్ను లవ్ చేస్తున్నానని చెప్పమని బెదిరించావటగా అవును లవ్ చేస్తున్నాను లవ్ చేయడం తప్ప చూడు నువ్వు లవ్ చేయడం తప్ప అని చెప్పడానికి నేను ఇక్కడికి రాలేదు లవ్ చెయ్యి సుచినే కాదు ఎవరినైనా లవ్ చెయ్యి కానీ లవ్ పేరుతో బెదిరించావోట నువ్వు బెదిరిస్తే వచ్చేది లవ్ కాదురా నువ్వంటే అదిరిపోయి రావాలి అది నిజమైన లవ్ అంటే ఇంకెప్పుడు ఎవరిని బెదిరించుకో హలో ఒక్క నిమిషం ఏంటి అవును నన్ను బెదిరిస్తున్నావే నువ్వు తన లవ్వరా కాదు అన్నవా కాదు మరి కాదు ఎవరురా దేవుడివా అంతకంటే ఎక్కువ ఎక్కువంటే ఫ్రెండ్ రా

ఏంటా ఎప్పుడు చూసినా ఇలాగే మాట్లాడతావ్ నువ్వు అసలు మారవా సరే ఐ లవ్ యు ఐ లవ్ యు టు సదు నీకు సెపరేట్ గమ్మాలా ఎండులకు సిక్సర్ కొట్టానో మేడం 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 ప్లీజ్ మేడం నా లైఫే పోతుంది మేడం ఈ ఒక్కసారి కొదరేండి మేడం ప్లీజ్ మేడం నో ఎక్స్క్యూజ్ నో ఎక్స్‌ప్లనేషన్స్ మేడం ఈ ఒక్కసారికి మేడం నా కెరీర్ స్పాయిల్ అయిపోతుంది మేడం అవన్నీ ప్రిన్సిపల్ తో చెప్పుకో ఇంత చెప్పినా వినరండి మేడం ఏంటి ను తప్పు చేసావుగా తప్పే కదా ఇంకా ఏంటి మాట్లాడుతున్నావ్ ఏంటి ఏం తప్పు చేశాను మీరు చేయలేదా మీకంటే వైఫ్ లో చిన్న పిల్లని లవ్ చేయడం తప్పు కదా మీరు లవ్ చేస్తున్నారు విక్కీ వాడు ఎవడు ఈ కాలేజ్ స్టూడెంట్ ఒక లెక్చరర్ అయి ఉండి స్టూడెంట్ ఇలా చేస్తున్నారు అది తప్పు కదా ఇన్ని రోజులు ఒక చిన్న పిల్లడు మోసం చేస్తే కనిపెట్టే దమ్ము లేదు కానీ నేను బిట్టు పెడితే కనిపెట్టి పెద్ద సీజ్ చేస్తున్నారా ఎవరికి తెలుసు శివాజీ ది బాస్ స్టార్టింగ్ లోనే బ్రేక్ ఇట్స్ ఓకే కొంత కాలం కొంత కాలం కలమాగిపోవాలి అంత కాలం అంత కాలం హద్దు మీరకుండాలి ఏంటిది నేనెంత ఆశపడి మంచి మూడుతో వస్తే నువ్వు ఇలా మూట కూర్చుంటే వాట్స్ ద మ్యాటర్ మ్యాటరా ఉంది వచ్చి కూర్చోండి ఓ మర్యాద చాలా అర్థం కావట్లేదు మరి వయసులో అవునవును పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వాల్సిందే కానీ ఇన్ని రోజులు లేని మర్యాద సడన్ గా ఇచ్చేసరికి ఒక చిన్న డౌట్ వచ్చింది నువ్వు దీని చూసే డౌట్ పడుకు రోజే పువ్వు తీసుకొద్దాం అనుకున్నాను కానీ సెలవు పట్టుకెళ్లిపాడు అందుకే దీన్ని తీసుకొచ్చాను ఒక్క నిమిషం తల్లలో పెడతాను సారీ కాడకన్నా మొగ్గ పెద్దదిగా ఉంది ఇది మనకొద్దు మంచి మూడ్ లో వచ్చాను చేతి ఏంటో చేస్తావరా పోతే చేస్తావరా తీరా దేని ఇంకా ఎన్ని రోజులు మోసం చేస్తావ్ ఎన్ని రోజులు మోసం చేస్తావ్ ఎన్ని రోజులు మోసం చేస్తావ్ నేను మోసం చేశానా నేను లెక్చరర్ గా ఉన్న కాలేజ్ లో నువ్వు ఒక స్టూడెంట్ ని నాకంటే మూడ్ ఏళ్ళు చిన్నవాడివి ఉండి నన్ను లవ్ చేస్తున్నా అని చెప్పి నన్ను మోసం చేశావ్ సింగిల్ గా నీకు అయ్యో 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 సప్న నేను ఏ చెప్ దొక్కునండి మీతో తెలియదొచ్చావ్ కదూ అదెలాగది నేను ని ఎంతగానో లవ్ చేస్తున్నాను ఆ విషయం నేను నీకు చెప్తాను అనుకున్నాను కానీ అంతలోనే నీకు తెలిసిపోయింది ఏం చేయను ఎప్పుడు ఎప్పుడు చెప్తాను నేను మోసం చేసి పెళ్లి చేసుకున్న తర్వాత అప్పుడు చెప్పి ప్రేమించా ఇంకా ఎందుకు అబద్ధాలు చెప్పి నన్ను మోసం చేస్తావ్ ఎందుకు అరుస్తావ్ ఆ అసలు ఏమనుకున్నావు నువ్వు నేను అంతగానే అయినప్పటికీ పల్లోడు వేషం వేసి నేను మోసం చేశాను అప్పుడు తప్పు ఇప్పుడు తప్పైందా నువ్వు పల్లోడు చెప్పి మోసం చేసింది నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో నేను తెలుసుకోవడానికి కానీ నాకంటే పెద్దవాడు చెప్పి నన్ను మోసం చేసింది ఇక్కడ నేను వదిలేస్తాను అన్న భయంతో దానికి తిరిగి చాలా తేడా ఉంది సో నేను కావాలని ప్లాన్ చేసి నేను మోసం చేశాను ఓకేగా ఏయ్ ఇప్పుడు ఏమంటావే చిన్న పిల్లని నేను మోసం చేస్తే తప్పేంటి నీకంటే చిన్న

నేను ఎప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను నిర్ణయం తీసుకుని నాకు ఆలోచించను వాడు పల్లోడైనా అందంగా లేకపోయినా పేదవాడైనా వాడిని ఇష్టపడ్డాను ఎందుకంటే వాడిలో నిజాయితీ ఉంది కానీ నువ్వు విక్కివని తెలిసిన అందంగా ఉన్నా డబ్బున్న వాడివైనా ఇప్పుడు నువ్వు నాకు నచ్చలేదు ఎందుకంటే నీలో ఆ నిజాయితీ లేదు మర్యాద గట్ట నుంచి వెళ్ళిపో నిహం చూడటానికి కూడా నాకు ఆశయం వేస్తోంది వెళ్ళి వెళ్తాను వద్ద పగల ఉండడం నీకు వచ్చాను నాకు మాత్రం రాదనుకున్నావా నీకన్నా మూడేళ్ళు లేట్ గా పుట్టడం నా తప్ప నాకన్నా ముందు పుట్టడం నీ తప్పే అది నీ తప్పు నీ తప్పు వయసులో నాకన్నా పెద్దదట పో జపాన్లో నూట పదేళ్ళ వాడి పెళ్లి చేసుకో ప్రపంచంలోనే పెద్ద వయసు కళ్ళట తొందరగా వెళ్ళు లేకపోతే చచ్చిపోతాడేమో అని చేసుకుని హ్యాపీగా ఉండు హ్యాపీగా ఉండు వయసులో చిన్న పిల్లలు అంట నేనే నీ నీ సైడ్ లో ఉన్నానంటే పెద్ద మాట్లాడుతున్నావు మొదట్లోనే బ్రేక్ పడింది అప్పుడు ఈ మట్టి పొరకు అర్థం కాల ఇప్పుడు అర్థమైంది అయ్య కానీ ఒక్క విషయం చెప్తున్నాను గుర్తు పెట్టుకో నన్ను వద్ద నన్ను పమ్మన్నా ఒక మళ్ళీ ఇక్కడికి రావద్దానొకద నేను మగానే రోష ఉన్నవాణ్ణి చచ్చిన ఇక్కడికి మళ్ళీ రాను పోతున్నా నువ్వు రమ్మన రానే చస్తావా ఎప్పుడన్నా రావచ్చు లవ్ చేశాం కదా ఏ క్షణం ఏం జరుగుద్దు నాకే అర్థం కావట్లేదు

ఇది నాన న అవునండి తనకోసం దేవదాస్ సినిమాలో అడిగి అడగలేక అనే పాట వేయండి ఓకే నీకోసం రా నీ గర్ల్ ఫ్రెండకి లవ్ గ్రూయింగ్ చెప్పవా చెప్పొచ్చు కొంచెం భయంగా ఉంది కరెక్టే వీడి గర్ల్ ఫ్రెండ్ మొగటి దలిస్తే వీడి తిరిపోద్ది కదా అదే నా భయం అడిగి అడగలేక ఓ కమ అడగండిరా అడగండి ఒకటి కాదు వంద అడగండి ఏమొస్తున్నాను సాంగ్ విని ఎంజాయ్ చేశారు నెక్స్ట్ కాల్ ఎవరో చూద్దామా హలో నా పేరు విక్కీ అండి చెప్పండి నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను ఆ అమ్మాయికి నా లవ్ గురించి నేను ఇంతవరకు చెప్పలేదు ఎందుకంటే తన చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్ తన పేరు సుచి తనకి నా మీద లవ్ ఉందో లేదో తెలుసుకోవడానికి నేను ఇంకొక అమ్మాయిని లవ్ చేస్తున్నట్టు యాక్ట్ చేశాను అయినా తను నన్ను లవ్ చేయలేదు ఇంకా ఫ్రెండ్ గానే అనుకుంటుంది నేను డైరెక్ట్ గా తనకి నేను లవ్ చేస్తున్న విషయం చెప్పలేను అందుకే రేడియో ద్వారా చెప్తున్నాను ఐ లవ్ సుచి

చూడు నేను మాట్లాడలేదు ఏదో తప్పు జరిగింది పోయిరా నువ్వు మాట్లాడింది కాలేజ్ మొత్తం విన్నది చిన్నప్పటి నుంచో లవ్ అట చుచ్చి కడుపులో ఉండేటప్పుడే లవ్ చేశాడట ఇంకా వాళ్ళ అమ్మని లవ్ చేయాల తప్పుగా మాట్లాడుతున్నావు తప్పుగా మాట్లాడుతున్నావు నేను కాదురా ఏ నువ్వు కాకపోతే ఎవరు చెప్పారా ఎవరో జరు చూడు నీ ఫ్రెండ్ తప్పు తప్పు లవ్వరు లవ్ చేస్తున్నాడట రేడియో వినలా వినే ఉంటావు సార్ అండి సార్ వచ్చి మీ లవ్ ని డైరెక్ట్ గా చెప్పండి సుచి సుచి నిజంగా నేను అలా మాట్లాడలేదు సుచి నిజంగా మాట్లాడలేదు ఏదో ఏదో తప్పు జరిగింది సుచి సుచి నేను అలా మాట్లాడలేదు సుచి సుచి వీళ్ళు చెప్పేది నమ్మకు సుచి ఏదో తప్పు జరిగింది సుచి నేను నిన్ను ప్రేమించడం ఏంటి నేను ఫ్రెండ్ నేను ఎలా ప్రేమిస్తాను సుచి ఏదో ఏదో తప్పు తప్పు జరిగిపోయింది సుచి